హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ మనవరాలు బారసాలకి ఉడిపి అక్షయ రెస్టారెంట్ అని అక్కడికి వచ్చాము. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మనం చూసేదే ఉడిపి అక్షయ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లోనే ఫంక్షన్ హాల్ కూడా ఉంది, రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తుందని ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఇక అక్షయ ఉడిపి రెస్టారెంట్ అనగానే ఫుడ్ చూసుకునే పనే లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషలీ మా ఫ్రెండ్ వాళ్ళు ఇయర్లీ ట్వైస్ అంటే శివరాత్రికి వీరభద్ర సంబరం చేసుకుని భోజనాలన్నీ అరేంజ్ చేస్తారు. అలాగే ఆషాఢ మాసంలో కూడా అమ్మవారి టెంపుల్ దగ్గర భోజనాలు పెడతారు. వీళ్ళు ఏ అకేషనుకి ప్రిపేర్ చేసినా కూడా ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్ వాళ్ళ మనవరాలు పేరు ఖ్యాతికశ్రీ. మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
వస్తున్నాడు ఫస్ట్ వద్దాం. ఏ సూర్య, ఏ.
cradle సెరమనీకి డెకరేషన్ కూడా చూడండి ఎంత క్యూట్గా చేశారో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే రిటర్న్ గిఫ్ట్ కూడా టూ కప్స్ను స్నాక్స్ ప్లేటర్ ఇచ్చారు. ఇక్కడ మనకి రాజమండ్రిలో రిటర్న్ గిఫ్ట్స్ అంటే కనుక కమల్ గ్లాస్ వరల్డ్లో చాలా బాగుంటాయి, అక్కడ నుండే తీసుకున్నారు. చాక్లెట్స్, ఫ్రూట్స్ ప్యాకింగ్ కూడా చూడండి ఎంత క్యూట్గా ఉందో. యాజ్ యూజువల్గా బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు. ఈ ఫంక్షన్ హాల్కి దగ్గరలోనే మా అబ్బాయి చదువుకున్న స్కూల్ కూడా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ చూసామని అనిపించింది, చాలా బ్యూటిఫుల్ మెమరీగా అనిపించింది. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో చూశాక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.